సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2003, 2004 సంవత్సర పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామంలో 2003, 2004 సంవత్సరం విద్యార్థుల గత 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు జ్యోతి జ్వాల కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థుల్ని ఉద్దేశించి ఉపాధ్యాయులు మాట్లాడుతూ తెలివితేటలుతో పాటు ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్ ఉండాలి మరియు ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, వివిధ సంస్థలకి సంబంధించిన వ్యాపారాలు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రుల్ని, గురువుల్ని గౌరవించడం మరియు తమ పిల్లల్ని మంచిగా చూసుకొని గ్రామాల్లో ఉన్నత స్థాయిలో చూసుకోవడం అవసరం. ఈ రోజుల్లో ముఖ్యంగా యువత చెడుదారిలో ఉండకుండా యువకులకి కావలసిన విద్య తీసుకొని మరియు తగు ఉద్యోగం, వ్యాపారం, డ్రైవింగ్, ఎలక్ట్రీషియన్ ఇంకా ఎన్నో రకాలుగా ఉద్యోగాలు ఉన్నాయి. వాటిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రుద్రారం గ్రామ పూర్వ విద్యార్థులు 2003, 2004 సంవత్సర విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉపాధ్యాయుల్ని విద్యార్థులు ఘనంగా సన్మానించారు. వివిధ సంస్కృతి సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించారు.
మన శ్రీలత టీచర్ గారిని నెక్స్ట్ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
యాది దగ్గర.
బాయ్స్.
కాంట్రాక్ట్ బేస్లో కోర్టులో ఆఫీస్ సబార్డినేట్గా నేను జాబ్ చేస్తున్నాను. మా రెగ్యులర్ పోస్ట్లో కూడా నేను సెలెక్ట్ అయినాను. కానీ నాకు ఆర్డర్ ఇంకా ఇవ్వలేకపోయారు. ఎందుకంటే హైకోర్టు నుంచి ప్రాసెస్ వల్ల అందరికి ఆపేశారు 26 మెంబర్స్కి. మరి ఈ 21కో సెకండ్కో మంత్ మాత్రం ఆర్డర్ ఇవ్వగలుగుతారు. ఇదంతా పూర్వకం మరి నాకు విష్ణువర్ధన్ సార్ కూడా కోర్టులో ఒకసారి కనిపించాడు. కానీ ఆ రోజు నేను హ్యాపీనెస్గా పడినా. నెక్స్ట్ కూడా ఒక రోజు కూడా కరుణకుమార్ సార్ కూడా నేను సార్ని నేనే గుర్తుపట్టిన. సార్ నమస్తే సార్ అంటే, నువ్వు లలిత వాళ్ళ అక్క అంటే అవును సార్ అని చెప్పిన. అప్పట్లో నాకు మస్తు హ్యాపీ అనిపించింది. మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు విద్యార్థులకు, మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద పాప ఫస్ట్ ఇయర్ బైపీసీ, చిన్న పాప ఇప్పుడు 10th క్లాస్కి, ఆ ఇందుప్రియ. మరి మా హస్బెండ్ కూడా మామూలు కంపెనీలో చేస్తాడు. మీ చిన్న ఉపన్యాసానికి ముగిస్తాను.
మొన్నటి వరకు రియల్ ఎస్టేట్ చేస్తా, చిన్నగా వ్యాపారాలు చేస్తుంటా. నాకు సోషల్ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం కాబట్టి రాజకీయ నాయకుడిని అయి ఉండొచ్చు, కావచ్చు. మన క్లాస్ అందరు సెట్ అయిపోయారు. ఒకరిద్దరు సరే, ఒకరిద్దరు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అదే అది ఇప్పటిదాకా అల్వేన్ చెప్పింది కదా, ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక అల్వేన్ అందరికీ ఉంగరాలు ఇస్తానని చెప్పింది. ఇంతకుముందు
ఏం చేసిండంటే మంచి చదువుకొని మంచిగా ఎదిగిండు. మంచి మంత్రాలు నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత అతను.
అంటే నేను మీ అందరికి, నా పేరు అయితే మీ అందరికి సుపరిచితం. నేను ఆ టైంలో చదువుకునే టైంలో నేను రుక్మిణి మేడం గారు టీచర్ గారు పక్క కూర్చోబెట్టి బాగా నాకు సోషల్ నేర్పుతుండే. నేను ఇంటర్లో నేను సిఈసి తీసుకున్నా.
సంయుక్త.
మన సుధా టీచర్ కానీ, మాధురి టీచరు, మన Rukmini teacher, Karunakar sir, Vishnuvardhan Reddy sir, Manohar sir, మన రామయ్య సార్. చేపల కూర అంటే చాలా ఫేమస్ రామయ్య సార్కు.
అని. సో చాలా హ్యాపీగా ఉంది. It's a beautiful memorable day. Degree complete చేశాను. ఆఫ్టర్ డిగ్రీ 5 years job చేశా ఎంఎన్సీ కంపెనీలో పర్చేజ్.
మేడం, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శిరీష. నేను ప్రజెంట్ ఓకే ఆన్లైన్లో కంప్లీట్ చేశాను కోర్సు. సో ఇప్పుడైతే ప్రజెంట్ అందులో వర్క్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇయర్ కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అంటే ఈ ఫీల్ అందరు.
గెట్ టుగెదరు 20 సంవత్సరాలు, 2004, ఇప్పుడు 2024 వచ్చింది. చాలా సంతోషం. అందరి అభిప్రాయాలు చాలా బాగుంది. డాక్టర్ మీద అన్నది అందరం వద్దాం అడిగిడ, తప్పేం లేదు. మా ఫ్రెండ్స్ ఎవరు మాట్లాడలేదు. నాగరాజు 2 నిమిషాలు వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకుంటాం.
2010లో అయింది. మా ఇద్దరు పాపలు, పెద్ద పాప ఇక్కడ వచ్చింది. మా స్టాండప్ ఇక్కడే స్కూల్లో చదువుతాం, 7th class. చిన్న పాప రాలేదు. ఓకే మేడం, అంతా మంచిది. ప్రస్తుతానికి అటు కార్ డ్రైవర్ పనిచేస్తున్నాను సార్ నేను. ఇప్పుడు ఆటో తోలుతున్నాను. అంతా ఓకే సార్.
చూడండి, ఆ పాపం చూసి మనం కూడా నేర్చుకోవాలి.
గిరి యాదయ్య శివయ్య, ఓ శివ లేవా? ఓ మహేష్ స్వామి, మహేష్ స్వామి, శివయ్య, యాదయ్య, మన ఒడ్ల వీరేశం, వీళ్ళందరూ మన సుజాత టీచర్ గారిని సన్మానం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మేడం గారికి.
ఓకే అన్న. మమ్మీ ఇట్రా వెనకరా.
Okay, right.
ఈ పేరు రావాలి మొత్తం.
Jara smile please, all of you look here please sir.
Hello, తర్వాత మన మాధు టీచర్ గారు ఉంటారు.
అనేది ఇక్కడి నుంచి వెళ్ళాక కానీ మాకు అర్థం కాలేదు. అంటే ఒక హెల్దీ కాంపిటీషనే మాలో ఉండేది. ఆ కాంపిటీషన్ ఎట్లాంటిదంటే, ఇప్పుడు మీరు అన్నారు కదా సోషల్లో ఒక సామాజిక స్పృహ ఎట్లా అయితే మేడం మీలో కలిగించారో అది చూస్తున్నాం ఇప్పుడు. సో మీరు ఇప్పుడు again you are like a different stage అనమాట. ఇప్పుడు ఒక మైల్ స్టోన్స్ ఉంటాయి లైఫ్లో, ఒక చైల్డ్హుడ్, ఒక అడాలసెంట్.
దగ్గరలో ఉన్న పెద్ద కంజర్లకి వెళ్ళాను. అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ రోజులు చూస్తూ చూస్తూనే గడిచిపోయినట్టు అనిపించింది మాకు. ఎందుకంటే స్కూల్ వాతావరణం అలాంటిది, ఉన్న మా స్టాఫ్ మెంబర్లందరూ అలాంటి వాళ్ళు. అన్నిటికీ మించి మేము అనుకున్నట్టుగా ఉన్న.
ఇప్పటి జీవితాల లోపల కూడా మీరు అక్కడక్కడ మీ అనుభవాలతోటి ఈ లోకంలో లోక జ్ఞానం అనుభవిస్తున్నారు. అయినా మీ ధర్మం అనేది, మనిషికి ధర్మం అనేది ఉండాలి. చక్కటి ధర్మము, మోసం చేయకపోవడము, అబద్ధం ఆడకపోవడము, చేతనైతే ఒకరికి సహాయం చేయడము, లేకపోతే చప్పుడు దాకా ఊరుకోవడము. అది చేస్తూ ఇతరులకు హాని చేయకుండా మీ ఇంటి.